శిష్యుల నావలో క్రీస్తున్నారో వారు సేఫ్గా ఉన్నారో. నీ గృహంలో, నీ నావనే గృహంలో క్రీస్తున్నాడా? నువ్వు ఖచ్చితంగా నశించిపోవు, రక్షింపబడతావు. పాతకాలం పాటోడు జ్ఞాపకం వస్తుంది. మా నాన్నగారు చక్కగా పాడేవారి పాట మీ అందరికీ తెలిసే ఉంటుంది, పెద్దోళ్ళకి వృద్ధులకి బాగా తెలిసి ఉంటుంది. గాఢాంధకారంలో నేను నడిచిన వేళ కదమ్మా, అద్భుతమైన పాట, పాత పాట అది. అలలతో కొట్టబడిన నా నావలో నీ ఉండగా, అలలతో కొట్టబడిన నా నావలో నీ ఉండగా, ప్రభు యేసు కృప నన్ను విడువక కాపాడును. జీవితమంతా పాడేదా జడియను బెదరను, నా యేసు నాతో నుండగా, జడియను బెదరను, నా యేసు నాతో నుండగా. అద్భుతమైన పాట అండి. గాఢాంధకారంలో నేను నడిచిన వేళ, యాభై మూడో కీర్తన, చిన్న కీర్తన పుస్తకం. మా నాన్నగారు చాలా అత్తమాట పాడుకుంటాను, అత్తమాట హమ్ చేసుకుంటూ ఉండేవారు. చాలా ఓల్డెస్ట్ సాంగ్, కనుమరుగైపోతుంది. అల్లరితో కొట్టబడిన నా నావలో నీవుండగా ప్రభు యేసు కృప నాకు తోడుంది, నేను ఎందుకు జడవాలి, ఎందుకు భయపడాలి? చూడండి అద్భుతం. శిష్యులు ఉండే నావలో క్రీస్తున్నాడు, మరి నీ గృహంలో క్రీస్తున్నాడు. నీ గృహంలో క్రీస్తు ఉంటే నీ గృహము భౌతికంగా బలంగా ఉంటుంది, ఆత్మీయంగా కూడా ఎంతో బలంగా ఉంటుంది. అందుకని పునాది మీద బండ మీద కట్టినటువంటి ఈ ఇల్లును పోలిన గృహంలాగా ఉండాలి. ఆ గృహము బుద్ధిమంతుని పోలినటువంటి గృహము. ఆ గృహంలో బుద్ధిమంతులు ఉంటారు, నీతిమంతులు ఉంటారు, వాక్యానుసారంగా నడిచే వార్తలు ఆ గృహంలో.